జై శ్రీమన్నారాయణ. దశరథ మహారాజు కైక యొక్క అంతఃపురములో క్రిందపడి దొర్లాడుతూ రామా రామా అంటూ నిన్ను ఒక్కసారి చూడాలని ఉంది నాయనా అంటూ దుఃఖిస్తూ, ఇక తెల్లవారుతోంది, అందరూ వస్తారు అని వారందరికీ నేను ఏమి చెప్పాలి రామపట్టాభిషేకము గురించి అని దుఃఖిస్తూ ఉన్నటువంటి సమయములో వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షి అంతఃపురము దగ్గరికి వస్తూ ఉన్నాడు. దశరథ మహారాజు దగ్గరికి వస్తూ ఉన్నాడు వశిష్ఠ మహర్షి. చాలామంది జనులతోని ఆ అంతఃపురము దగ్గరికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటే అంతఃపురములో నుంచి అప్పుడే బాగా అలంకరించుకున్నటువంటి దశరథ మహారాజుకి చాలా ప్రీతిపాత్రుడైనటువంటి మంత్రి సుమంత్రుడు బయటికి వస్తూ ఉన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటూ ఉన్నాడు, హో సుమంత్ర, నువ్వు వెంటనే వెళ్ళి రాజుగారికి చెప్పాలి, నేనొచ్చాను, మొత్తం అంతా పురజనులంతా వచ్చారు, అందరము రామ పట్టాభిషేకమునకి సంసిద్ధమై సామగ్రి అంతా తీసుకొని వచ్చామని చెప్పు, రాజుగారితో చెప్పు. గంగా జలములు వచ్చాయి, సముద్ర జలములని తీసుకొని వచ్చాం, బంగారు కలశాలని తీసుకొని వచ్చాం, రాజు కూర్చోవడం కోసం కావలసినటువంటి భద్రాసనాన్ని తీసుకొని వచ్చాం, సమస్తమైనటువంటి ధాన్యములు, వివిధ రకములైనటువంటి గంధములు, పలు రకాలైనటువంటి రత్నములు, క్షౌద్రం, దధి, ఘృతం, లాజా, దర్భాః, సుమనసః, పయః, అష్టౌ చ కన్యా రుచిరా మత్తశ్చ వరవారణః, తేనెలు తీసుకొని వచ్చాం, పెరుగులు తీసుకొని వచ్చామని చెప్పు రాజుగారికి, నెయ్యిలు తీసుకొని వచ్చాం, పేలాలు, దర్భలు, పూలు, పాలు, ఎనమండుగురు కన్యలు, అద్భుతమైనటువంటి ఒక దివ్యమైనటువంటి మత్త గజము ఏనుగు, 4 గుర్రములతో పూంచినటువంటి అద్భుతమైనటువంటి రథము, ఒక అద్భుతమైనటువంటి కత్తి, శ్రేష్టమైనటువంటి విల్లు, బోయీలు కలిగినటువంటి ఒక మంచి పల్లకి, చంద్రునిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి తెల్లని గొడుగు, తెల్లని చామరాలు, బంగారు కలశము, పగ్గములతో కట్టబడి గొప్పనైనటువంటి మూపులు కలిగినటువంటి తెల్లనైనటువంటి ఎద్దులు, మంచి మెడ వెంట్రుకలు కలిగినటువంటి క్రొత్తగా వచ్చినటువంటి మంచి సత్తువ కలిగినటువంటి గుర్రాలు, సింహాసనము, ప్రజ్వరిల్లుతూ ఉండేటటువంటి అగ్నిహోత్రము, సకల వాద్య సమూహములు, అలంకారముతో కూడుకున్నటువంటి ఇతరమైనటువంటి స్త్రీలు, ఆచార్యులు, బ్రాహ్మణులు, ఆవులు, పవిత్రమైన ఇతర జంతువులు, పక్షులు, పట్టణవాసులు, పల్లెవాసులు, శ్రేష్టమైన జనులు, వర్తకులు, వారి వారి సహచరులు అందరూ వచ్చారని చెప్పు. ఇంతేకాకుండా వివిధ జన సముదాయములన్నీ కూడా అందరూ కూడా ఒకరికొకరు రామ పట్టాభిషేకము కోసమని మాట్లాడుకుంటూ ఎంతో సంతోషంగా ఎంతో ఉత్సాహంగా రామ పట్టాభిషేకము కోసము ఎదురు చూస్తూ ఉన్నారు అని, ముహూర్త సమయము దగ్గరికి వచ్చిందని రాజుగారితో చెప్పు అంటూ బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి సుమంత్రుడితో చెప్పి సుమంత్రుడిని రాజుగారి దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. సుమంత్రుడు వెడుతూ ఉన్నాడు, అంతఃపురంలోనికి వెడుతూ ఉన్నాడు. రాజుగారు ముందరే చెప్పి పెట్టారు, సుమంత్రుడు ఒక్కడే, ఎవరిని ఎవరు అడ్డుకోవడానికి వీల్లేదు సుమంత్రుడిని. అంత సుమంత్రుడు దశరథ మహారాజుకి ప్రీతిపాత్రుడు కనుక వశిష్ఠుడి మాట విన్నాడు సుమంత్రుడు. వెంటనే దశరథ మహారాజు దగ్గరి కోసమని అంతఃపురంలోనికి వెడుతూ ఉంటే ద్వారపాలకులు ఎవ్వరు కూడా సుమంత్రుడిని అడ్డుకోనే అడ్డుకోలేదు. అదిగో వెడుతున్నాడు సుమంత్రుడు, లోనికి వెడుతూ ఉన్నాడు. రాజుగారి అంతఃపురంలోనికి కాలు పెడుతూ ఉన్నాడు. రాజా రాజా అంటూ సంతోషంగా రామ పట్టాభిషేకపు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ రాజా రాజా అంటూ సుమంత్రుడు లోనికి వెడుతూ ఉన్నాడు. రాజుగారిని మేలుకొలిపి సిద్ధం చేసుకొని తీసుకొని రావటం కోసం సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ రామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.